నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. అందరికీ ఒక ప్రశ్న ఉంది, సృష్టి అంతం ఎప్పుడవుతుంది? ఈ భూమి మీద ఉన్నటువంటి మానవ జాతి లేదా సకల జీవరాశి ఎప్పుడు అంతమైపోతుంది? ఎలా అంతమవుతుంది? ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. ఎవరి ఆలోచన వారిది. కానీ వాస్తవం ఎలా జరగబోతుందో చూద్దాం. అందరూ ఏమనుకుంటారంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి మానవ జాతి ఎప్పుడు అంతమైపోతుంది? మూడవ ప్రపంచ యుద్ధం అంటే థర్డ్ వరల్డ్ వార్ కనుక వచ్చినట్లయితే ఈ భూమి మీద ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ రెండు గ్రూపులుగా విడిపోయి యుద్ధం చేసినట్లయితే అప్పుడు అన్ని దేశాలు తమ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలను, న్యూక్లియర్ బాంబ్స్ను, హైడ్రోజన్ బాంబ్స్ను ఉపయోగించినట్లయితే దాని ప్రభావం వల్ల భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశి చనిపోతుందని అంటారు అందరూ. ఇది అందరికీ తెలిసిందే, ఎందుకంటే అనుకుంటారు. కానీ పూర్తిగా మాత్రం భూమి మీద ఉన్నటువంటి జీవరాశి అంతా చనిపోదు. ఎక్కడైతే అణ్వాయుధాలు ప్రయోగించబడ్డాయో ఆ పరిసర ప్రాంతాలలో గాలి పీల్చినా నీరు తాగినా మరణిస్తారు. కాకపోతే ప్రకృతి అనేక విపత్తులకు లోనవుతుంది, మార్పులు వస్తాయి. తద్వారా అనేక భూమి మీద జీవించిన వారు కూడా అనేక సమస్యలను భరించాల్సి వస్తుంది, అనేక సమస్యలకు ఇబ్బందులకు గురవుతారు. ఇదొకటి. ఇది ఈ కారణంగా భూమి మీద ఉన్నటువంటి జీవరాశి చనిపోవచ్చు. రెండవ కారణం ఏమనుకుంటారంటే అందరూ, ఏదైనా గ్రహం వచ్చి మన భూమండలాన్ని ఢీకొట్టినప్పుడు భూమి మీద విస్ఫోటనం చెంది భూమి మీద ఉన్నటువంటి జీవరాశి అంతా చనిపోయే అవకాశాలు ఉన్నాయని. ఇది జరుగుతుందా లేదంటే ఇది ప్రశ్నార్థకమే. అన్ని గ్రహాలు స్థిర కక్షలోనే ఎప్పుడు తమ చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి కాబట్టి అటువంటి ప్రమాదం అయితే మనం ఊహించలేము. ఇంక మరి అసలైనటువంటి జీవరాశి ఏ విధంగా అంతరిస్తుందో ఇప్పుడు చెప్దాం. ఈ రెండు కాకుండా ఇంకొక మార్గం ఏదైనా ఉందా? మన పురాణాల ప్రకారం అయితే భూమి ఆయుర్దాయం ఇంకా చాలా బోల్డ్ అన్ని సంవత్సరాలు ఉంది, కొన్ని లక్షల సంవత్సరాలు ఉంది. ఇంకా కలియుగమే ప్రారంభమై 5000 సంవత్సరాలు పైగా అయింది. కానీ ఇది మనకి 4,32,000 సంవత్సరాలు కలియుగం ఆయుర్దాయం అంటే బోల్డ్ అంతా 4,26,000 సంవత్సరాల పైగా ఇంకా కలియుగం ఆయుర్దాయం ఉంది. కాబట్టి భూమి అంతం కాదు. మరి భూమి మీద ఉన్నటువంటి జీవరాశి ఎప్పుడు ఎలా అంతమయ్యేటువంటి అవకాశం ఉందంటే ఆక్సిజన్ కనుక షార్టేజ్ వచ్చినట్లయితే భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశి మరణిస్తుంది. మరి ఆక్సిజన్ షార్టేజ్ ఎలా వస్తుంది? ఉంది కదా, ఇది ప్రకృతి ప్రసాదితం కదా, ఎలా అంతరించిపోతుంది? దాని గురించి వివరిస్తాను. మనకు ముందు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితము డైనోసార్స్ ప్రకృతిలో వచ్చినటువంటి మార్పుల వల్ల తను జీవించడానికి కావాల్సినటువంటి వాయువు లభించకపోవడం వల్ల అవి ఎక్కడున్నవి అక్కడ అలా చనిపోయినాయి, నడుస్తూ నడుస్తూ చనిపోయినాయి, గుంపులు గుంపులుగా చనిపోయినాయి.
ఆ డైనోసార్స్ మీద ఏ జంతువులు దాడి చేసి సంహరించలేదు. వాటంతట అవే ప్రకృతిలో వచ్చిన మార్పుకు అనుగుణంగా మరణించినాయి, అంతరించిపోయినాయి. మరి ఇప్పుడున్నటువంటి జీవరాశి ఎలా అంతరిస్తుంది అంటే ఆక్సిజన్ వల్ల. ఆక్సిజన్ అంటే ఇప్పుడున్నటువంటి ఆక్సిజన్ను గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ, ఆక్సిజన్ లెవెల్ తక్కువ. కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్తో పాటుగా ఇతర వాయువులు కూడా ఉంటాయి. ఈ కార్బన్ డైఆక్సైడ్ రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే మనము ఈ భూమి మీద ఉన్నటువంటి వస్తు ఉత్పత్తి సంస్థలు, ఫ్యాక్టరీస్, మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి కదా, ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా. ఆ ఇండస్ట్రీస్ వస్తువులను తయారు చేసేటప్పుడు వదిలినటువంటి పొగ అదే కార్బన్ డైఆక్సైడ్ గాలిలో కలిసిపోతుంది. అలాగే మనం వాడుతున్నటువంటి వాహనాలు, కార్లు, బైకులు, పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద యంత్రాలు, వీటిని ఉపయోగించడం వల్ల వచ్చేటువంటి పొగ కూడా ఈ వాతావరణంలో కలిసిపోతుంది. ఆక్సిజన్ ప్రకృతి ప్రసాదితము ఆక్సిజన్ రోజు రోజుకి తగ్గి ఇది పెరుగుతూ ఉంది. ఎందుకంటే 100 గ్రాముల గాలిలో ఉందనుకోండి వాయువులు, అందులో కేవలం 22 నుంచి 25% మాత్రమే ఆక్సిజన్ ఉంటే రిమైనింగ్ 75% మనకు వ్యతిరేకమైనటువంటి వాయువులు ఉన్నాయి, కార్బన్ డైఆక్సైడ్. దీనిని మనము కేవలం ఈ భూమి మీద జీవరాశి దేని మీద ఆధారపడి జీవిస్తున్నామంటే భూమి మీద ఉన్నటువంటి చెట్ల మీద ఆధారపడి మనం జీవిస్తున్నాం. అడవుల వల్ల, చెట్ల వల్ల. ఈ అడవుల్లోనూ ఈ మన భూమి మీద ఉన్నటువంటి చెట్లు వదిలేటువంటి ఆక్సిజన్, ఈ పనికిరానటువంటి మనకు హాని చేసేటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఈ చెట్లకు ప్రాణవాయువు. కార్బన్ డైఆక్సైడ్ను అవి చెట్లన్నీ పీల్చుకుని మనకు అవసరమైనటువంటి మనం భూమి మీద ఉన్నటువంటి జీవం బతకడానికి కావలసినటువంటి ఆక్సిజన్ను ఆ చెట్లు వదులుతూ ఉంటాయి. మనం ఏం చేస్తున్నాము? ఆక్సిజన్ని పీల్చుకుని, గాలిని పీల్చుకుని మనకు అవసరమైనటువంటి ఆక్సిజన్ మనం ఉపయోగించుకుని మిగిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ మనం వదులుతున్నాం. ఇది ప్రకృతి బ్యాలెన్సింగ్. మరి రోజు రోజుకి వాహనాలు పెరిగిపోతున్నాయి, ఫ్యాక్టరీస్ పెరిగిపోతున్నాయి, కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది, మరి ఆక్సిజన్ తగ్గిపోతుంది. అడవులు నరికేస్తున్నారు, భూమి మీద ఉన్నటువంటి చెట్లను విచ్చలవిడిగా నరికేస్తున్నారు. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా చెట్లను నరికేయటం వల్ల గాలిలో తయారు కావలసినటువంటి ఆక్సిజన్ శాతం రోజు రోజుకి తగ్గిపోతుంది. మనం పూర్వం చిన్నప్పుడు చూడండి, ప్రతి రోడ్డు బాట ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. మర్రి చెట్లు, చింత చెట్లు, వేప చెట్లు, ఇటువంటి చెట్లు అన్నీ ఉండేవి. ఇప్పుడు రోడ్ల పక్కన ఎక్కడ చెట్లు ఉంటున్నాయి? అన్నీ నరికేస్తున్నారు. పెద్ద పెద్ద చెట్లు నరికేసి రియల్ ఎస్టేట్ వేసి బిల్డింగ్లు కట్టేస్తున్నారు, మహానగరాలు నిర్మిస్తున్నారు. తద్వారా వృక్ష సంపద రోజు రోజుకి తగ్గిపోతుంది. అడవులను విచ్చలవిడిగా నరికేస్తున్నారు. కలప కోసము లేదా ఇతరత్ర పంటలు పండించడానికి, భూమిని ఆక్రమించడానికి అడవులను నరికేస్తున్నారు. తద్వారా చెట్ల సంఖ్య ఎప్పుడైతే తగ్గిపోతుందో రోజు రోజుకి, ఈ గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ శాతం రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటే కార్బన్ డైఆక్సైడ్ ఆ ప్లేస్ని ఆక్రమించేస్తుంటుంది. తద్వారా ఒక రోజుకి ఏమవుతుందంటే భూమి మీద ఎప్పుడైతే చెట్లన్నీ అంతమైపోతాయో అంతరించిపోతాయో అప్పుడు సృష్టి అంతమవుతుంది. భూమి మీద ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఆక్సిజన్ను సహకారంతో జీవిస్తున్న ప్రతి జీవి మరణిస్తుంది అప్పుడు. అంటే ఇప్పుడు మనము ఈ భూమి మీద మానవ జాతి, జంతు జీవము, జీవరాశి సురక్షితంగా ఉండాలంటే మనందరి యొక్క గురుతర బాధ్యత ఏంటి? చెట్లను పెంచటము, చెట్లను సంరక్షించడము. మనం ఎప్పుడైతే చెట్లను సంరక్షిస్తుంటామో, అటవీ సంపదను ఎప్పుడైతే మనం పెంచుతూ ఉంటామో అప్పుడు ఈ భూమి మీద జీవరాశి సురక్షితంగా ఉంటుంది. లేకపోతే భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశి, మానవులతో సహా సకల జీవరాశి కూడా అంతమైపోతుంది. ఈ ప్రకృతిలో ఎటువంటి ఉపద్రవము రాకుండగానే, ఎటువంటి విస్ఫోటనము చెందకుండగానే, ఎటువంటి యుద్ధము రాకుండగానే చెట్లను నరికేయటం వల్ల ప్రమాదము పొంచి ఉంది. అప్పుడే జీవరాశి అంతా అంతరించిపోతుంది. మానవ జాతి సురక్షితంగా ఉండాలంటే చెట్లను పెంచండి. ప్రతి ఇంటికి ఒక్కొక్క చెట్టును పెంచండి. ఎక్కడ వీలైతే అక్కడ చెట్లను పెంచడానికి ప్రభుత్వాలు ప్రణాళికలను సిద్ధం చేసి నాటడమే కాదు, పెంచి పోషించే బాధ్యతను కూడా స్వీకరించాలి. అప్పుడే ఈ జీవమంతా, జీవరాశి అంతా సురక్షితంగా ఉంటుంది. మరిన్ని ఉపయోగకరమైన విశ్లేషణలతో మన sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.